శ్రమలకి కీడుకి గురైపోయి సతమతం అయిపోతూ ఉన్నావా? Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, ఈ తెల్లవారుజామున ఉదయం నాకు తెలుసు మీ మైండ్స్ చాలా ఫ్రెష్గా ఉంటాయి. మీరు శ్రమల గురించి మీరు ఆలోచించడం లేదు ఈరోజు. అవును, అందులో ప్రత్యేకంగా ఉదయమే లేచి శ్రమల గురించి ఆలోచించేవారు ఉండరు. నాకు కూడా ఆ శ్రమలు మీకు జ్ఞాపకం చేయాలని నాకు లేదు. ఎలాగా కొంచెం సేపటి తర్వాత ఆ శ్రమల గురించి మీరు ఎలాగా పట్టించుకునేవారుగా ఉండాలి. కనుక మీ దృష్టిని ఒక మాటకి, ఒక ఆలోచనకి మళ్లించాలని నా ఉద్దేశం. శ్రమలు, కీడు, ఇబ్బందులు, నొప్పులు, వ్యాధులు, రకరకాల బాధలు ఇవన్నీ కూడా మనకి కలుగుతూ ఉంటాయి. మానవ జీవితంలో ఇవి సహజం. అయితే నేను మీ దృష్టిని మూడు విషయాలకి నేను మలచడానికి ప్రయత్నిస్తున్నాను. శ్రమలు మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలను బట్టి మీకు సంభవించవచ్చు. అంటే బ్రాడ్ కేటగిరీగా శ్రమలను డిస్క్రైబ్ చేస్తున్నాను. రెండవది, మనుషుల వలన మీరు శ్రమల పాలు అవ్వచ్చు. మనుషుల వల్ల కానీ, మీరు తీసుకున్న నిర్ణయాలను బట్టి కానీ, అపవాది మిమ్మల్ని తప్పుడు తోవలో నడిపించడానికని వాడి ప్రయత్నం. అయితే మూడో భాగం దేవుని బట్టి జరుగుతుందని. దేవుడు మనల్ని శ్రమల పాలు చేయటానికి గల కొన్ని కారణాలు ఉన్నాయి. నేను అవి కాదంటం లేదు. ఒకటి జ్ఞాపకం చేసుకుందాం, మన దేవుడు సార్వభౌముడు. హీస్ ఆల్ సావరెన్ అని ఇంగ్లీష్లో అంటారు. అంటే సర్వశక్తివంతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి, సర్వ జగత్తుని పరిపాలించేవాడు ఆధ్వర్యంలో ఏమీ తెలియకుండా ఏమీ జరగదు. ప్రతిరోజు ప్రతిసారి అపవాదితో కోర్టు అవుతుంటుంది. కోర్టు, ఈ కోర్టులో అపవాది నేరాలు మోపుతుంటాడు. దేవుడు వాటిని తిరస్కరించడానికి ఆయన న్యాయాధిపతిగా కూర్చున్నాడు. కానీ తిరస్కరించడానికి ముఖ్యమైనటువంటి ఆయుధం ఏంటంటే Jesus Christ వారు రక్తం. కనుక సార్వభౌముడిగా దేవుడికి తెలుసు. ఉదాహరణకి యోబు గ్రంథంలో సాతానుతో దేవుడు మాట్లాడుతూ, యోబుని గురించి నువ్వు యోచించావా అని సాతానుని అడుగుతారు దేవుడు. యోబుకి అంతా స్మూత్గా అంతా జరిగిపోతుంది. అకస్మాత్తుగా సాతానుడు, అవును మీరు కంచి వేసి కాపాడుతున్నారు కనుక అతను మిమ్మల్ని పూజిస్తున్నాడు, నాకు అవకాశం ఇవ్వండి, కంచి తెరిపించండి అంటే ఒక్కంచి ఒక్కంచి దేవుడు తెరవటం మొదలు పెడతారు.
ఇప్పుడు ఇక్కడ శ్రమల పాలు చేసింది దేవుడా, సాతాండా? ఖచ్చితంగా సాతాండు. కానీ దేవుడికి తెలుసు కదా. కనుక దేవుడు అనుకోవటానికి దే అంటే దేవుడు శ్రమల పాలు చేశారని అనుకోవటానికి అవకాశం ఉంటుంది. కానీ దేవుడు శ్రమల పాలు చేయరు. సార్వభౌముడిగా ఆయనకి తెలియకుండా ఏం జరగలేదు. అలాగా ఈ సత్యం తెలిసినటువంటి పరిశుద్ధుడైన సేవకుడైన అభిషేకింపబడిన ప్రవక్త, యాజకుడు, కాపరి అయినటువంటి దావీదు ఒకరోజు ప్రార్థన చేస్తూ దేవుణ్ణి వేడుకుంటాడు. ఎందుకంటే విపరీతమైనటువంటి శ్రమలు తను ఎదురు చూస్తుంటాడు. తొంభయో కీర్తన పదిహేనవ వచనంలో ఏమంటాడంటే, దేవుణ్ణి అడుగుతుంటాడు, నేను నీ చేత శ్రమపర్చిన దినములు కొలది, నేను కీడు అనుభవించిన సంవత్సరముల కొలది మమ్మల్ని సంతోషపెట్టు ప్రభా అని అడుగుతున్నాడు. ఇది చాలా విచిత్రమైన వాక్యం. మీరు మమ్మల్ని శ్రమపరిచారు కదా కొన్ని దినాలు, ఆ దినాలు మమ్మల్ని తృప్తిపరచు, లేకపోతే మమ్మల్ని సమాధానపరచు, మమ్మల్ని సంతోషపరచు. మేము అనుభవించిన కీడు సంవత్సరములు మాకు మేలులుగా తిప్పు ప్రభా. దేవుని బిడ్డలారా, ఇంగ్లీష్ Bible లో మేకస్ గ్లాడ్ అంటే మమ్మల్ని సంతోషపెట్టు, మమ్మల్ని సమాధాన పెట్టు, సమాధానపరచు, మమ్మల్ని తృప్తిపరచు అని కీర్తనకారుడు అడుగుతున్నాడు దేవుణ్ణి. అంటే శ్రమల పాలు చేసింది దేవుడు కాదు, కానీ శ్రమలు బట్టి తన సరిచేయటానికి కానీ, ఆ శ్రమలను బట్టి తన్ని తనకి ఆశీర్వాదకరంగా ఆ శ్రమలను మార్చటానికి కానీ, యోబు జీవితంలో జరిగినట్లుగా దావీదు జీవితంలో కూడా జరిగింది. ఎందుకంటే అరణ్యం అరణ్యంలో తన ప్రాణాన్ని దక్కించుకోవటానికి సౌలు తరుముతుంటే ప్రాణాన్ని దక్కించుకోవటానికి పారిపోతుంటాడు. చాలా సంవత్సరాలు అలాగా అరణ్యాల్లో తిరుగుతుంటాడు. ఆఖరుకి సౌలు చనిపోయిన తర్వాత దావీదు మహారాజు అయిపోతాడు. ఇన్ని సంవత్సరాలు ఆ అరణ్య యాత్రలో దేవుడు నడిపించారు, కాపాడారు. ఎస్, ఎముకలు కూడా విరిగిపోయాయి. ఎస్, చాలా ఇబ్బందులు పడ్డాడు. తన మీద ఆధారపడుతున్నటువంటి వారికి భోజనాలు కూడా పెట్టలేనటువంటి పరిస్థితులు వచ్చాయి. కానీ దేవుడు తనని కాపాడారు. అందుకే నేను ఎప్పుడు కూడా నేను ప్రార్థన చేస్తాను, ఏమనంటే, ప్రభా నేను చాలా శ్రమల పాలైపోయాను, ఇన్ని సంవత్సరాలు లేమి అనుభవించాను, ఎన్ని సంవత్సరాలు అక్కర్లో ఉన్నాను, ఎన్ని సంవత్సరాలు అప్పులైపోయాను, ఎన్ని సంవత్సరాలు నా బంధువులు కానీ నా స్నేహితులు కానీ అనేక సంస్థలు కానీ సంఘాలు కానీ సేవకులు కానీ నన్ను తృణీకరించారు. కనుక ఈ అవమానాలు పాలైపోయి, రిజెక్షన్ పాలైపోయి, తృణీకరణ, ఇవన్నీ నేను ఫేస్ చేశాను కదా ప్రభా. కనుక నన్ను కనికరించి ప్రభా వీటినన్నిటినీ నాకు మేలుగా తిప్పవా, నన్ను సంతోషపరచవా. నాకు సంతోషంగా ఉండాలని కాదు ప్రభా, నా కళ్ళు సరిగా కనపడటం లేదు, లేకపోతే నాకు ఏదో ఈ పలానా వ్యాధి ఉందో, లేకపోతే ఈ బలహీనత ఉంది కదా, కనుక నిన్ను నీవు నన్ను కనికరించడానికి నాకు అవకాశం కదా, నన్ను కనికరించవా అని. కనుక దేవుని బిడ్డలారా, ఈరోజు మనం అడుగుదామా? శ్రమలు లేకుండా ఇక్కడ ఈరోజు వీక్షిస్తున్న ఎవరూ లేరు. నీకు శ్రమలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, అక్కర్లు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, అవమానాల పాలైపోయావు కదా. అడుగుదాం దేవుణ్ణి, వాటి బదులు కాంపన్సేట్ మీ లార్డ్, వాటి బదులు నాకు తృప్తి కలుగు చేయి ప్రభా. ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా ప్రభా, అవమానాలు, నిందలు, ఫెయిల్యూర్స్ చాలా ఎదుర్కొన్నాం. ఈరోజు ఉదయం వింటున్నటువంటి నీ బిడ్డల పక్షాన నేను ప్రార్థన చేస్తున్నాను. మేము అనుభవించినటువంటి కీడు, మేము ఎదుర్కొన్నటువంటి శ్రమలు, వాటి బదులు మాకు మేలు చేయవా ప్రభా. నువ్వు ఒక్కడవే మేలు చేయగలవు. ఈ భూమి మీద మనుషులు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, డబ్బులున్నవారు కానీ, దెయ్యాలు కానీ, సాతాండు కానీ మాకు మేలు చేసేవారు కాదు. నువ్వు ఒక్కడవే. అందుకే నీ వైపు చూస్తున్నావు. మేలులు చేసే లక్షణం కలిగిన వారు ఈ భూమి మీద నువ్వు తప్పించి ఎవ్వరూ లేరు. కనుక మాకు మేలు చేయమని ప్రభా చేతులు జోడించి నమస్కరించి నీ బిడ్డల పక్షాన, నా పక్షాన నేను వేడుకుంటున్నాను. కనికరించండి, దయ చూపించండి. ఆశీర్వాదకరంగా మా శ్రమ దినాలన్నిటినీ, మా శ్రమ సంవత్సరాలన్నిటినీ, మా బ్రతుకులను మీకు మహిమ తెచ్చే, మిమ్మల్ని ఆనందంతో మీరు చేశారు ప్రభా మాకు కార్యమని చెప్పుకునే అవకాశం మాకు దయచేయమని నీ నామానికి మహిమ చెల్లిస్తూ మా ప్రభువు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.